మెరుపు వేగం స్టంపింగ్ రారాజు ఎంఎస్ ధోని. ప్ర‌పంచ రికార్డు మెరుపు వేగం, కళ్ళు చెదిరే స్టంపింగ్, అది కూడా 43 ఏళ్ల వయసులో సాధ్యమేనా అంటే సాధ్యమే అని చెబుతున్నారు భారత మాజీ captain, Chennai Super Kings star wicket keeper batsmen Mahendra Singh Dhoni. అవును, ధోని గ్రౌండ్లోకి అడుగు పెట్టాడంటే కేవలం హెలికాప్టర్ సిక్సర్లు మాత్రమే కాదు, కళ్ళు చెదిరే మెరుపు స్టంపింగ్లు కూడా ఉంటాయి. ఐపీఎల్లో అత్యధిక వయసు కలిగిన అన్క్యాప్డ్ ప్లేయర్గా ఆడుతున్న ధోని అద్భుతమైన స్టంపింగ్స్తో అదరగొడుతున్నాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో 8వ మ్యాచ్లో విరాట్ కోహ్లీ జట్టు Royal Challengers Bengaluru, MS Dhoni team Chennai Super కింగ్స్లు చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియంలో తలపడుతున్నాయి. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన చెన్నై టీం బౌలింగ్ ఎంచుకుంది. ఈ క్రమంలోనే ఎంఎస్ ధోని మరోసారి మెరుపు స్టంపింగ్స్తో అదరగొట్టాడు. నూర్ అహ్మద్ బౌలింగ్లో ధోని మెరుపు వేగంతో ఫిల్ సాల్ట్ను స్టంప్ చేసి అవుట్ చేశాడు. కేవలం 0.141 సెకండ్స్లో ఈ స్టంపింగ్స్ను పూర్తి చేశాడు. దీనికి సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ధోని ఈ మ్యాచ్కు ముందు కూడా IPL 2025లో అద్భుతమైన స్టంపింగ్తో రికార్డు సాధించాడు. Chennai Super Kings, Mumbai Indians మధ్య జరిగిన మ్యాచ్లో మెరుపు వేగంలో రెండో అత్యంత వేగవంతమైన స్టంపింగ్ను చేశాడు. ముంబై స్టార్ బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ను కేవలం 0.12 సెకండ్లలోనే స్టంపింగ్తో పెవిలియన్కు పంపాడు. ఇది ఐపీఎల్ హిస్టరీలోనే అత్యంత వేగవంతమైన రెండో స్టంపింగ్ రికార్డుగా నిలిచింది. ఐపీఎల్లో అత్యంత వేగవంతమైన స్టంపింగ్ రికార్డును కూడా ధోనీనే సాధించాడు. IPL 2023 ఎడిషన్లో ఫైనల్లో గుజరాత్ ప్లేయర్ శుభ్మన్ గిల్లును కేవలం 0.1 సెకండ్లలోనే కళ్ళు చెదిరే స్టంపింగ్తో అవుట్ చేసి రికార్డుల మోత మోగించాడు. ఇది మాత్రమే కాదు, ప్రపంచ క్రికెట్లోనూ ఫాస్టెస్ట్ స్టంపింగ్ రికార్డు కూడా ధోని పేరిటే ఉంది. 2018లో వెస్టిండీస్కు చెందిన కీమో పాల్ను 0.08 సెకండ్లలో స్టంపింగ్లో పెవిలియన్కు పంపాడు ధోని.